ఐపీఎల్కి ప్రపంచవ్యాప్తంగా ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. షార్ట్ ఫార్మేట్లో అంతర్జాతీయ మ్యాచ్లు జరిగితేనే మామూలుగా ఉండదు. అది ఐపీఎల్ అంటే ఇంకేముంది, మస్తు మజా ఉన్నట్టే. ఫ్యాన్స్ అరుపులు, కేకలు, బంతి బంతికి నరాలు తెగే ఉత్కంఠ, ఇవన్నీ పక్కన పెడితే ఫ్రాంచైజీ ఓనర్లు ప్రతి మ్యాచ్లోనూ గ్రౌండ్లో హాజరయ్యి తమ జట్లను ఎంకరేజ్ చేస్తూ ఉండటం సర్వసాధారణం. షారుఖ్ ఖాన్, ప్రీతి జింటా, kavya maran ఈ లిస్టులోకి వస్తారు. ఇక మనం సన్ రైజర్స్ హైదరాబాద్ సీఈఓ kavya maran గురించి మాట్లాడితే గ్రౌండ్లో ఆమె చేసే అల్లరి అంతా ఇంత కాదు. వికెట్ తీస్తే ఆమె చేసే సందడి, ప్రత్యర్థి బ్యాటర్లు సిక్సర్లు కొడితే ఆమె ఇచ్చే హావభావాలు క్షణాల్లో నెట్టింట వైరల్గా మారతాయి. సన్ రైజర్స్ కి kavya maran 2018లో సీఈఓగా నియమితులయ్యారు. ఆటగాళ్లను కొనుగోలు చేసే వేలం దగ్గర నుంచి తన జట్టు ఆడే ప్రతి మ్యాచ్లోనూ కావ్య పాప కనిపిస్తూ ఉంటుంది. జట్టు గెలిచినప్పుడు పట్టలేని సంతోషం వ్యక్తం చేసే కావ్య ఓడిపోయినప్పుడు దిగులుగా కనిపిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఫ్యాన్స్ ఆమెను చూసినప్పుడు అయ్యో పాపం అని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ ఏడాది కావ్య పాప ఫుల్ హ్యాపీ అని చెప్పుకోవచ్చు. సన్ రైజర్స్ ప్యాట్ కమిన్స్ సారథ్యంలో ఎదురులేని శక్తిగా దూసుకుపోతుంది. ప్రస్తుతం ఆమె ఆస్తులు, కార్ల కలెక్షన్ల గురించి చూస్తే బిత్తరపోతారు. సన్ టీవీ గ్రూప్ చైర్మన్, వ్యవస్థాపకుడు కళానిధి మారన్ కుమార్తె ఈ kavya maran. ఈ 31 ఏళ్ల చిన్నది చెన్నైలోని స్టెల్లా మేరీస్ కాలేజీలో కామర్స్లో డిగ్రీ పూర్తి చేసింది. అలాగే యూకే నుంచి ఎంబీఏలో పట్టా సాధించింది. జాతీయ మీడియా కథనం ప్రకారం kavya maran ఆస్తి విలువ సుమారుగా 409 కోట్లు ఉంటుందని తెలుస్తోంది. క్రికెట్ అంటే ఎంతో ఇష్టపడే కావ్య మారన్కు కార్లపై కూడా మక్కువ ఎక్కువే. ఆమె గ్యారేజీలో లగ్జరీ కార్లు కూడా ఉన్నాయి.